ఏలేశ్వరంలో శ్రీ మాణిక్యాంబ భీమేశ్వర క్లాత్ షోరూమ్ లో ఈ పండగ సీజన్లకి త్రీ పీస్ సెట్లు పార్టీ వేర్ గానీ ఆఫీస్ వేర్ గానీ దేనికైనా ఉపయోగపడే విధంగా త్రీ పీస్ సెట్లు తీసుకొచ్చామండి. ఇదిగోండి మల్ కాటన్, మల్ కాటన్. ఇది దుపట్టా చూడండి, ఇలా ప్రింట్ వస్తుంది, ఇలా మొత్తం వస్తుంది. ఇది పార్టీ వేర్ కానీ ఆఫీస్ వేర్ కానీ దేనికైనా బాగుంటుంది. మల్ కాటన్ మల్చందేరి హాఫ్ అండ్ హాఫ్ వస్తుందండి. మల్చందేరి ఇంకో దుపట్టా చూడండి ఎంత బాగా ఇచ్చాడో. రోమన్ సిల్క్ సిమ్మర్ క్లాత్ అండి. ఇంకోటి వర్క్ చూడండి ఎంత బాగుందో, ప్రింట్ వస్తుంది మొత్తం దుప్పటా అంతా ప్రింట్ వస్తుంది. ఇక్కడ అంతా కూడా మిర్రర్ వర్క్ ఇచ్చాడు ఇదంతా కూడా. పార్టీ వేర్ మొత్తం మొత్తం వర్క్ వస్తుంది దుప్పటా అంతా కూడా సిమ్మర్ వర్క్ లో మొత్తం పార్టీ వేర్ కింద చాలా బాగుంటుంది. ఇది బార్డర్ వర్క్ అంతా కూడా చాలా రిచ్ గా ఇచ్చాడు. బనారస్ టైపు దుప్పటా ఇచ్చాడు, మొత్తం వర్క్ వస్తుంది. ఇక్కడ దుప్పటా మొత్తం చున్నీ మొత్తం ప్రింట్ వస్తుంది. ఆఫీస్ కు వెళ్ళే వాళ్ళు కూడా ఈ డ్రెస్ చాలా బాగుంటుంది. కామన్ సిల్క్ లో పార్టీ వేర్ గా చాలా బాగుంటుంది. ఇది ప్రింట్ ప్రింట్ ప్లస్ నెక్ దగ్గర అంతా కూడా వర్క్ వస్తుంది. ఈ సిమ్మర్ క్లాత్ పార్టీ వేర్ గా చాలా బాగుంటుంది. మళ్ళీ చందేరిలోనే ఇది కూడా పార్టీ వేరు, మొత్తం మిర్రర్ వర్క్ వచ్చింది. మన మాణిక్యాంబ భీమేశ్వరలో కొత్తగా ఏ ఫ్యాబ్రిక్ వచ్చినా కానీ అన్ని ఫ్యాబ్రిక్ సంబంధించిన త్రీ పీస్ సెట్లు అన్ని వచ్చినాయి. పార్టీ వేర్ లో మన దగ్గర ఎం టు ఫైవ్ ఎక్స్ఎల్ అండి. అంటే ఎక్కువగా పార్టీ వేర్ లో ఎం టు ఎక్స్ఎల్ మాత్రమే వస్తుంది. కానీ మన దగ్గర ఇప్పుడు ఎం టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు తెచ్చాం. పెద్ద సైజులు అన్ని ఉన్నాయి పార్టీ వేర్ లో కూడా. మీరు పండగలకి కానీ క్రిస్మస్ కానీ వచ్చి మీకు కావాల్సిన సెలెక్ట్ చేసుకోండి. అలాగే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. Thank you.